సతనపల్లి మండలం రెంటపాల్ల గ్రామానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్లు సతనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అనుమతి కోరడం జరిగింది ఆ గ్రామంలో ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకుని కొద్దిపాటి రహదారి కావడంతో కేవలం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా వంద మందికి పర్మిషన్ ఇచ్చారు సెక్యూరిటీ తో పాటు మరో మూడు వాహనాలకు వంద మంది మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రోగ్రామ్ చేయాలని అన్నారు ఎక్కువ మందిని కార్యకర్తలను ఏర్పాటు చేసి శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు మధ్యల సుద్దీర్ భార్గరెడ్డి గారు తిరుపల్లి నియోజకవర్గ కన్వీనర్ యా పర్మిషన్ అప్లై చేయడం జరిగింది దానికి సంబంధించి మేము పూర్తి సమాచారం ఇవ్వమని అడగడం కూడా జరిగింది మాకు ఇటువంటి పూర్తి సమాచారాన్ని ఇవ్వడం అయితే జరగలేదు కాబట్టి ఆ ప్రోగ్రామ్కి సంబంధించి మేము మన రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నామని తెలియజేయడం జరిగింది అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఆ నేరోగా ఉన్న రోడ్లు కానీ ఎగ్జిట్ లేకపోవడం కానీ లేదా మొబిలైజ్ చేస్తున్న క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో అక్కడికి ఫీజిబిలిటీ ఏదైతే ఉందో సెక్యూరిటీ కన్సర్న్లో ఏదైతే ఫీజిబిలిటీ ఉందో దాని ఆధారంగా వారి సెక్యూరిటీ కాన్వాయ్ని మరియు అడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ని అలౌ చేస్తామని చెప్పడం జరిగింది ఈరోజు కూడా స్పీడ్గా మీకు తెలియజేస్తుంది ఏంటంటే సెక్యూరిటీ కాన్వాయ్ ప్లస్ అడిషనల్గా త్రీ వెహికల్స్ హండ్రెడ్ మెంబర్స్ని ఆ ప్రోగ్రామ్ చేసుకోవడానికి అలౌ చేయడం జరుగుతుంది దానికి అంతకు మించి వేరే గ్యాదరింగ్స్ కానీ ఏమైనా చేసినా కూడా ఎటువంటి పర్మిషన్స్ వాడికి ఇవ్వడం జరిగింది ఎవరైనా కూడా వీటిని పూర్తిగా గమనించాలి ఎటువంటి శాంతి భద్రత కానీ విఘాతం కలగకుండా ఈ గ్యాదరింగ్ అనేటువంటిది అవసరంగా లార్జ్ గ్యాదరింగ్ చేయడం కానీ చేయకూడదు ఆ విధంగా ఎవరైనా చేసి ఇటువంటి ఏదైనా ఇబ్బందులు కలిగిస్తే ట్రాఫిక్ కానీ లేదు అదర్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ డిస్టర్బెన్సెస్ ఏమవు పబ్లిక్ కానీ ఇటువంటి పైన కలిగిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ